అబ్బా ఏమిటా నువ్వు? ఓ పంచి మంచి పొట్లకి తుంచు, దాని ముక్కుల నిండా గుడ్డుగారం బాగా దట్టించి ఆ మాధవ గాడి గొడ్ల మీద కొద్ది, దాంతో వాడు గొడ్లు చావాలి, ఆ గొడ్డుగాడు చావాలి.
అది అలాగేనండి, అలాగే.
ఆ పంచి.
మాధవ, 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 త్వరగా రా.
ఏంటమ్మాయి గారు, ఏం జరిగింది?
ఆగు మాధవ, ఆగు.
ఎక్కడికేంటండి? నా ప్రాణాలా చూసుకునే ఆవుల్ని చంపేయాలని చూస్తానే రాయుడు, వాడి ప్రాణాలు తీస్తానండి.
ఆ భయంతోనే అడిగాను మాధవ. ప్రతి విషయానికి ఊళ్ళో వాళ్ళందరూ నిన్నే ఉబ్బేస్తారు. దానివల్ల వస్తున్న అనర్థాలు ఇవి. వాళ్ళకి వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యన అవస్థ పడేది నువ్వు. నా మాట విను మాధవ, జరిగింది మర్చిపో. అన్ని రోజులు మనవి కావు.
కానీ ఈ రోజు నాదే అమ్మాయి గారు, తప్పుకోండి.
ఆగమంటుంటే నువ్వు రాయుడి మీద చేయి చేసుకుంటే నా మీదొట్టు.
అలాగేలేండి.
బావగారు, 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 ఎద్దు ఎద్దు.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Kartikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel. And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.
<laughs>
చచ్చిపోతాను, నన్ను వదిలేయండి, నేను చచ్చిపోతాను.
ఎందుకు చచ్చిపోవాలనుకున్నావు?
నాకెవరూ లేరు బాబు గారు.
నీ పేరేమిటి బాబు?
మాధవయ్య.
చూడు మాధవ, దిక్కులేని వాళ్ళకి దేవుడే పెద్ద దిక్కు. మనం పుట్టింది బతకడానికయ్యా, చావడానికి కాదు. పద, మాతో పాటు మా ఇంట్లో ఉందిగా.
నేను ఉత్తినే ఉండను, ఏదైనా పనిపించండి చేస్తాను.
అలాగే పనిపిస్తాను, పద.
మహేశ్వరుడు, పరమేశ్వరుడు, లోకరక్షకుడు, ఇవన్నీ నీ పేర్లేక? ఒక్క మంచి పని కూడా చేయలేని వాడివి నీకెందుకయ్యా ఇన్ని మంచి పేర్లు? ఎందుకని గుళ్ళు గోపురాలు? ఎందుకని పూజలు పురస్కారాలు? చెప్పు, మాట్లాడు, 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 మాట్లాడు. ఎందుకంటే నువ్వు తప్పు చేసావు గనక. అసలు నువ్వు అంటూ ఉంటే కదయ్యా తప్పు చేయటానికైనా ఒప్పు చేయటానికైనా. నువ్వు ఉన్నావనుకోవటం మా పిచ్చి, మా ఎర్రి, మా భ్రమ. వద్దు, నువ్వు మా మధ్య ఉండడానికి వీల్లేదు. పో, దూరంగా పో, ఈ గోదావరిలో కలిసిపో, ఈ గోదావరిలో కరిగిపో.
ఏమిటి ఆవేశం? దేవుడి మీద నా నీ కోపం?
ఈయన దేవుడు ఎలాగవుతాడు బాబా? నమ్ముకున్న వాళ్ళకు మంచి చేసేవాడు దేవుడు, పూజలు చేసేవాళ్ళకు కాపు కాసేవాడు దేవుడు. ఈయన మనిషిలాగే మోసగాడు బాబా. లేకపోతే రోజు శివారాధన చేయందే మంచినీళ్ళు కూడా ముట్టుకుని అయ్యగారిని అర్థంతరంగా తీసుకుపోతాడా?
అలాగా? అయితే మాత్రం నీకేం అధికారం ఉందని దీన్ని నీటిపాలు చేయాలనుకుంటున్నావు?
ఇది నేను చేసుకున్న బొమ్మ, దీని మీద అధికారం నాకు ఎందుకు ఉండదు?
నువ్వు చేసుకున్న బొమ్మ మీద నీకు అధికారం ఉన్నప్పుడు ఆ దేవుడు చేసుకున్న బొమ్మల మీద ఆయనకి అధికారం ఉండదా బాబు? బొమ్మ పాత్ర ముగిసింది. రంగస్థలం మించి తప్పించేశాడు. ఆప్తులైన వ్యక్తులు దూరం అయితే వెలితిగానే ఉంటుంది. మెల్లమెల్లగా ఆ బాధని మర్చిపోవాలి.
ఎలా మర్చిపోమంటావు బాబా? 10 మాటల్లో 5ంటికి అర్థం చెప్పలేని వాడిని ఆయనతో పాటు సమానంగా కూర్చోబెట్టి ఆయన రాసిన పెద్ద పెద్ద పుస్తకాలన్నీ నాకు అంకితం చేశారు. నేనంత గొప్పనా బాబా? అంత పెద్దోళ్ళ? నాకు అంత తాహతుందా? నా కింద కీర్తినిచ్చి వారు కీర్తి శేషులు అయిపోయారు. నా మేళం మణారం వేసి ఆయన మట్టిలో కలిసిపోయారు.
ఊరుకో మాధవ, ఊరుకో. నీ బాబుగారి ఆత్మ శాంతించాలంటే త్వరలో ఆ పుస్తకాలన్నీ అచ్చువేయించి ప్రజలకు అందించు. ఆయన పేరు శాశ్వతంగా నిలుస్తుంది.
ఇక నాన్నగారి పుస్తకాల సంగతి మర్చిపో మాధవ. ఈ ఇల్లు నిలబెట్టాలనుకున్నావు, అందుకు నువ్వు కష్టపడింది నష్టపోయింది చాలు. ఆ రుణం మేం తీర్చుకున్న తర్వాత ఆ పుస్తకాలు అప్పుడే అచ్చు వేయించచ్చు.
మీరు రుణం తీర్చుకుంటారా అమ్మాయి గారు? అయితే ఆ డబ్బు నేను అప్పుగా ఇచ్చానండి. ఆ మాత్రం డబ్బుకే మీరు రుణం అనుకుంటే అయ్యా అమ్మా ఏ దిక్కులేని నన్ను చిన్నప్పటి నుంచి అయ్యగారు సాకారే, మరి ఆయనకి ఎంత రుణపడి ఉంటానండి? అయ్యగారు లేరు కదా అని మీ ఇష్టం మాట్లాడితే పాస్ అయిపోద్ది అనుకోమాకండి.
అది కాదు మాధవ, నా ఉద్దేశం అది కాదు.
పుస్తకాలు అప్పు చెప్పేటప్పుడు అయ్యగారు నన్ను రామయ్య అన్నారు, కృష్ణయ్య అని పిలిచారు, కృష్ణదేవరాయలు అన్నారు. నేను నిజంగా అంతటి గొప్పవాడిని కాకపోయినా కనీసం వాళ్ళ మంచితనంలో కొంత చూపించుకునేవండి.
నీకు మించిన బరువును మోస్తున్నావనే కానీ మరేం లేదు మాధవ. నీ ఇష్టం. నాన్నగారిని చనిపోకుండా బ్రతికిస్తానంటే మాకు మాత్రం సంతోషం కదా.
మనం ఎవరూ కాదని ఆయన బతికించేది. ఆయన రాసిన ప్రతి అక్షరంలో ఉన్న ప్రాణం, ప్రతి పదంలో ఉన్న భావం. అమ్మాయి గారు, అమ్మాయి గారు, బామ్మగారు, హాయ్.
ఎవరు? మాధవ. రా బాబు కూర్చో. మా వెధవా ఇంట్లో లేడు.
నేను మీతోనే పనుండి వచ్చానండి.
నా కోసమా? ఏమిటి బాబు?
నేను మిమ్మల్ని ఒకటి అడుగుతానండి, మీరు కాదనకుండా నాకు మాట ఇవ్వాలి.
ఏమిటది?
ముందు మాట ఇవ్వండి, తర్వాత చెప్తాను.
ఆ సరే, మాటిస్తున్నాను. ఏమిటో చెప్పు.
ఇదిగోండి, ఈ డబ్బు తీసుకోండి.
డబ్బా?
హాయ్, ఇది మీ డబ్బుగా బాబు గారికి మీరు ఇవ్వాలి.
ఎందుకు? నా డబ్బుగా బాబుగారికి ఇవ్వాలా?
హాయ్,
ఎందుకని?
లలితమ్మ గారికి మంచి పెళ్లి సంబంధం కుదిరిందండి. 50,000 దాకా కట్నం అడిగారు. ఆ డబ్బు కోసం బాబు గారు ఇల్లు అమ్మేస్తున్నారు.
ఇల్లు అమ్మేస్తే ఆయన ఏమైపోతారు పాపం?
అందుకే కదండి ఈ డబ్బు ఇస్తున్నాను. నాకు ఎప్పటి నుంచోనండి బాబు గారి పుస్తకాలు వచ్చేయించాలన్న చిన్న ఆలోచన ఉందండి. ఆ కోరిక ఉపయోగించుకుని ఈ డబ్బు భజన కింద ఇచ్చామనుకోండి, ఆ పెళ్లి ఖర్చుకి ఉపయోగపడుతుంది, ఆ రీలు నిలుస్తుందండి.
అవును, ఇంత డబ్బు ఎక్కడిది నీకు? అప్పు చేశావా?
నాకు ఆవులున్నాయి కదండి, అందులో కొన్ని అమ్మేశానండి, మిగతావేమో బేరం పెట్టాను.
ఇలా అన్నీ అమ్మేసుకుంటే నువ్వేం తిందామని?
భలేవరే, మీరంతా లేరేంటండి? మీ ఇంటికి వస్తే ఓ ముద్ద పెట్టరా? నాకు ఈ సాయం చేసి పెడతారు కదండి.
మారేడు దళం శివుని పాదాలు తాకాలంటే ఏ చేతులు కాదంటాయి? ఎంత దొడ్డ మనసురా నాయనా నీది.
ఏమిటి బామ్మగారు, నా కావ్యాలను మీరు అచ్చు వేస్తారా?
అది కాదు బాబుగారు, మా వారు బోలెడు హైవేస్ నాకు వదిలి వెళ్ళిపోయారు. అనుభవించడానికి నేను నా మనవడు మిగిలాం. ఆ డబ్బు ఇలాంటి పుణ్యకార్యాలకు ఉపయోగిస్తే నా జన్మ తరిస్తుందనిపించింది.
బామ్మగారు ఏంటండి పొద్దునే జన్మలు అయ్యి అంటున్నారు?
నాన్నగారి పుస్తకాలన్నీ బామ్మగారు అచ్చు వేయిస్తారట మాధవ.
అయ్యో బాబోయ్, ఎంత శుభవార్తన్నానండి. నువ్వు అనండి బాబు గారు, ఏ రామాయణం మహాభారతం పక్కన పేటేసో కూర్చుంటాయి మీ పుస్తకాలు. అయ్
కానీ కానీ నా పుస్తకాల మీద మీకు రాబడి పెద్దగా ఉండకపోవచ్చు బామ్మగారు.
మాకు పైసా రాబడి రాకపోయినా పర్వాలేదు బాబుగారు. ఒక మహాకవి రాసిన అపురూప గ్రంథాలు వెలుగు చూడాలి. మీరేమిటో, మీ కళానికున్న శక్తి ఏమిటో 10 మందికి తెలియాలి. ఏం మాధవా?
లక్ష విలువ చేసే మాట అన్నారండి. ఆ మాటతో పాటే బజానాగా ఇంత ఇప్పించేస్తే ఈ విషయం పాస్ అయిపోద్దండి.
మాధవ, బేరాలాడడానికి బజానాలు పుచ్చుకోవడానికి ఇది నువ్వు పశువుల సంతకెళ్ళి చేసే పశువుల బేరం అనుకున్నావుటయ్యా? ఇటువంటివి నచ్చవు నాకు.
రైటే బాబు, ఎప్పుడు ఆవులు గేదెల మధ్య గడిపేవాడిని. అంతవరకు ఆలోచించాను, తప్పే.
మాధవేం తప్పుగా అనలేదు బాబుగారు. మీకు ఎంతో కొంత ఇవ్వటం మా బాధ్యత, ధర్మం. ప్రస్తుతానికి 50,000 అట్టి పెట్టండి.
ఇప్పుడు ఎందుకు బామ్మగారు, రేపు పుస్తకాలన్నీ వచ్చేయిన తర్వాత ఏకమొత్తంగా ఎదురుగాని.
ఉంచండి బాబుగారు. పెద్దమ్మాయి గారు పెళ్ళని కూడా అనుకుంటున్నారట కదా, దేనికైనా అక్కడికొస్తుంది.
బామ్మగారు మాట కాదనకండి బాబు, ఉంచండి, మన అవసరం పాస్ అయిపోతుంది, ఇచ్చేయండి. హేమా, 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 ఏమిటి ఏమిటిది? ఏంటండి అమ్మాయి గారు, ఏమైందండి?
ఏం లేదు.
పోరా, వెనక తిరిగి చూడకూడదు.
ఇదిగో ఉత్తరం, ఉత్తరం.
ఇటు అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఈవేళ పిఠాపురంలో ఆవులు పోటీ కదండి. నేను గంగ తీసుకుని బయలుదేరుతున్నానండి. మా చంటిగాడు నేను లేను కదా అని తలా ఇస్తారేమో, మీరు కాస్త దగ్గర చూసుకోండి.
ఇప్పుడే బయలుదేరుతున్నావా?
మరి సాయంకాలం కదండి పోటీ.
పోనీ మధ్యాహ్నం వెళ్ళకూడదా?
మధ్యాహ్నం బయలుదేరితే టైం ఏమి మిగులుద్దండి? ఆవు కాస్త అలుపు తీర్చుకోవాలన్నా, ఈ సర్దుకోవాలన్నా ఇప్పుడు వెళ్ళడం రైట్ అండి.
సరే, నీ ఇష్టం.
ఉంటానండి.
అదేమిటి?
ఇంతకీ కావాల్సిన ఆవిడ మర్చిపోయానండి. ఈ ఏడాది కూడా బహుమతి నాకు.
ఆ ప్రభువుని ప్రార్థిస్తే పాపం కడుక్కుపోతుంది. క్షమించమని ప్రార్థించు.
క్షమించు ప్రభువా.
మాధవ, ఇక్కడున్న ఆడవాళ్ళు నీలాగే వైద్యం కోసం వచ్చిన వాళ్ళు, ఒంటరి వాళ్ళు. వాళ్ళ మీద అత్యాచారం చేయడం తప్పు కదూ? రాత్రి నువ్వేదో హేమ మీద అఘాయిత్యం చేయబోయేవట.
నేను నేను అమ్మాయి గారి మీద అఘాయిత్యం అదంతా అబద్ధం సార్. ఆవిడంటే నాకు ప్రాణం.
అయితే ముద్దెట్టుకో.
మాధవ, రాత్రి నువ్వు హేమ గది దగ్గరికి వెళ్ళావా లేదా?
వెళ్ళాను.
ఎందుకు వెళ్ళావు?
అమ్మాయి గారు
ఇంకెందుకు, అందుకే.
మాధవ,
చెప్పు మాధవ, ఎందుకు వెళ్ళావు?
ఆవిడ గది నుంచి పెద్దగా అరుపు వినిపిస్తే వెళ్ళాను.
అరుపు వినిపించిందా? ఏ హేమ, అరిచావా నువ్వు?
చెప్పండి అమ్మాయి గారు, రాత్రి మీరు అరవలేదు. మాట్లాడండి, నాకు మీరు ఒక్కరే సాక్ష్యం. వీళ్ళంతా నన్ను తప్పుపడుతున్నారు, నన్ను నన్ను నానా మాటలు అంటున్నారు. మాట్లాడండి. నేను రాత్రి మీ మీద
ముందు చీరలాగాడా జాకెట్ చింపాడా చెప్పండి అమ్మాయి గారు.
కూర్చోండి కూర్చోండి. వీడే కదా అమ్మాయి గారు, రాత్రి మీ గదిలో చొరబడి అల్లరి చేయకపోతే నేను వచ్చి అడ్డుకుంది. చెప్పండి అమ్మాయి గారు. వీడిని సార్, వీడు మనిషిగా సార్, పశువు. ఈ రాక్షసుణ్ణి, ఈ దౌర్భాగ్యుడు రాత్రి ఒంటరిగా ఉన్న అమ్మాయి గారు గదిలో చొరబడి ఆ అఘాయిత్యం చేయబోతుంటే సార్, సమయం నేను కనుక అడ్డుకోపోతే ఆవిడ బతుకు నాశనం అయిపోయాడు సార్. వీడింత ఘోరం చేసినా వీడితో ప్రభు క్షమాపణ చెప్పించకుండా ఏ తప్పు చేయి నన్ను తప్పు బట్టి మీరు పెద్ద తప్పు చేశారు. మీరే కాదు, ఇక్కడ మా ఇద్దరి గురించి తప్పుగా మాట్లాడినా వీళ్ళందరూ కూడా తప్పు చేశారు. వీళ్ళకి ప్రభు ఈ పాపలందరినీ క్షమించు, క్షమించు. అమ్మా!
అమ్మాయి గారు, నన్ను గుర్తుపట్టేశారా? మనం ఇక్కడ ఉండొద్దు. మనం మన ఇంటికి వెళ్ళిపోదాం పదండి. రండి అమ్మాయి గారు.
రాస్కెల్, పెద్ద డాక్టర్కే నా మీద రిపోర్ట్ ఇస్తావరా? ఎన్ని గుండెలరా నీకు?
ఏమిటి గోళ? What happened?
మీకు తన పేరు చెప్పారని నన్ను కర్ర తీసుకుని కొట్టాడు సార్.
నిజమా?
లేదు సార్, ఈ పిచ్చోడు మాటలు
షటప్. ఆ రోజు మాధవ చెప్పినప్పుడే నాకు నీ మీద అనుమానం వచ్చింది. తెలుసో తెలియకో చేసిన పాపాలకు మానసిక స్థితి దెబ్బతిని పాపం వాళ్ళు ఇక్కడ పడుంటే వాళ్ళ మీద కాస్త జాలి చూపడం అని ఇటువంటి అఘాయిత్యం చేస్తావా? You are summarily dismissed. Get out.
Sir sir, ఈ ఒక్కసారికి.
Nothing doing. ఈ కాంపౌండ్ లో అడుగు పెట్టావంటే పోలీసులు పిలిపించి I will get you arrested. Get lost.
అయితే ఒక 2 నెలల్లో అమ్మాయిని తీసుకెళ్ళొచ్చు అన్నమాట.
ఈ ఇంప్రూవ్మెంట్ చూస్తే అలాగే అనిపిస్తుంది.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా. హేమను పిలిపిస్తాను, కూర్చోండి.
హేమ పరిస్థితి మెరుగైందని విన్నాను. అంతా నీ చలవే మాధవ.
నాదే ఉందండి, అంతా పయోడు దయ.
హలో మాధవ.
నమస్కారం డాక్టర్ గారు.
ఎక్కడయ్యా?
అయ్య బాబాయ్, ఇక్కడండి.
ఏమిటి సంగతి? He is improving, isn't it?
Yes doctor.
చూడు ఎవరొస్తున్నారో చూడు, పిన్ని. హేమా, నేనే మీ అత్తయ్యని. మావి కూడా వచ్చారు.
నేను మామయ్యని.
నీకోసం పాపాయిని కూడా తీసుకొచ్చాను చూడు. కాస్త ఒళ్ళు చేసింది కదా.
పాపం తెచ్చి నాకు అప్పగించిందంటే తన వస్తువుల్ని తన మనుషుల్ని గుర్తుపడుతున్నమాట కదా సరస్వతి.
నిజమే, మామూలు మనుషుల్లో ఒకరి మీద ఒకరికి అభిమానం ఎందుకు ఎలా కలుగుతుందో తెలియనట్టే ఈ పేషెంట్స్ లో కూడా ఒకరిని చూస్తే అలా దగ్గరైపోతారని డాక్టర్ గారు కూడా మీ ఇద్దరి గురించి అనుకుంటున్నారు. మిగతా వారి ప్రమేయం లేకుండా మీ ఇద్దరే కలుసుకునేలా ఏర్పాటు చేస్తాను. ఆమెలో పాత జ్ఞాపకాలు మళ్లీ చిగురించేలా ప్రయత్నం చేయకూడదు.
నేనే నిన్న సహాయం అడగాలనుకున్నాను సరస్వతి, కానీ నువ్వే
నేను చేస్తున్న ఈ చిన్న పని ఆమె గురించి మీరు ఇక్కడ అనుభవిస్తున్న బాధ కన్నానా?
ఏమిటో.
ఆ పిచ్చివాడు సరస్వతి ఎప్పుడు అలాగే మాట్లాడుకుంటూ ఉంటారా?
మాట్లాడుకోరే పాపం.
మరి మాట్లాడుకోపోతే ఎందుకు పెదవులు అలా కదులుతున్నాయి?
మాట్లాడుకుంటే కాళ్ళు కదులుతాయి కానీ పెదాలు ఎందుకు కదులుతాయిరా?
ఓహో, అమ్మో, నువ్వు కూడా కొట్టేవే.
పిచ్చి వెధవా.
పిచ్చి నీకా నాకా? ఓహో, పిచ్చి నాకే. అమ్మో.
ఇందాక నువ్వు ఆ పాపనిచ్చావే, ఇదిగో నా దగ్గరే జాగ్రత్తగా ఉంది. కానీ పాప బొజ్జోటం లేదు. నువ్వు జోలపాట పాడతావా? పాప బొజ్జుంటుంది.
సరస్వతి,
హేమా,
నేను ఇక్కడున్నానేమిటి?
కొద్దిగా ఒంట్లో బాగుండకపోతే ఇక్కడికి తీసుకొచ్చారు. రేపు ఇంటికి వెళ్ళిపోదు గాని.
ఇందాక జోలపాట పాడింది
మాధవ.
మాధవే కదూ?